అందరికీ నమస్కారం. ఒకటి కాదు, రెండు కాదు, 100కు పైగా గుర్రాలు. రెండు రాష్ట్రాల నుంచి వేలాదిగా ఈ గుర్రాల పోటీలను చూడడానికి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి చేబ్రోలు గ్రామానికి, అదే మన ఉప ముఖ్యమంత్రి pitapuram ఎంఎల్ఏ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి చేబ్రోలుకి రావడం జరిగింది. డాకు సినిమాలో బాలకృష్ణ, అలాగే మగధీర సినిమాలో రామ్ చరణ్ మరియు చిరంజీవులు స్వారీ చేసిన అనేక గుర్రాలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. అసలు ఈ గుర్రాల పోటీ ఏ విధంగా జరుగుతుంది అనేది నాకు అసలు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని చూసిన తర్వాత ఈ విధంగా జరుగుతుంది అని నాకు తెలిసింది. ఆ వీడియోని మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగో ఇదే ప్రధానమైన ఎంట్రన్స్ అనమాట. ఇదిగో ఇక్కడే ప్రధానమైనటువంటి ఈ గుర్రాల పోటీలు జరుగుతున్న విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ క్రౌడ్ని చూసి ఈ హార్సెస్ కాస్త స్కేర్ అయ్యి రన్నింగ్లో పార్టిసిపేట్ చేయకపోవచ్చు, ఒక్కొక్కటి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఒక్కొక్కటి బ్యాక్ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కానీ మ్యాక్సిమం వచ్చినవన్నీ కూడా హార్సెస్ అన్నీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినాయి. సో మనం లాస్ట్ ప్రైజింగ్ అయితే మనం లేము కాబట్టి ఆ వీడియో మీకు చూపించలేకపోతున్నాను. సో ఏ విధంగా ఆ రేసింగ్లో పార్టిసిపేట్ చేస్తే ఈ హార్సెస్ ఏ విధంగా ఈ హార్స్ రేస్ని కండక్ట్ చేస్తారనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా అప్పుడు బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో పిఠాపురం నియోజకవర్గంలో ఈ చేబ్రోలు గ్రామంలో ఈ ప్లేస్ చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట. ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా బులక్ రేస్ ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇప్పుడు హార్స్ రేసింగ్ జరుగుతుంది అనమాట. సో చాలా ఆ గ్రామస్తులందరూ కూడా చాలా ఒక ఎంతూజియాజం తోటి, లేకపోతే ఒక ఇంట్రెస్ట్ తోటి, ప్యాషన్ తోటి ఈ స్టేట్ లెవెల్ ఈ రేసింగ్ కాంపిటీషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ప్రతి ఇయర్ కూడా బులక్ రేస్ ఉంటుంది. అలాగే క్రొత్తగా ఈ ఇయర్ అయితే మాత్రం ఈ హార్స్ రేసింగ్ పెట్టారు. మొత్తం జనాలు అందరూ కూడా ఆ 1.5 కిలోమీటర్ కూడా మొత్తం క్రౌడ్ చాలా హెవీగా ఉంది. సో మనకి విజువల్స్ మీకు కనిపిస్తున్నాయి. అంత క్రౌడ్ ఉన్నప్పటికీ ఈ హార్సెస్ వస్తున్నప్పుడు అందరూ ప్రక్కకు వెళ్ళిపోవడం, హార్స్ వెళ్ళిపోయినా మళ్ళీ దగ్గరకు వచ్చేయడం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనకి డేంజర్ అయినప్పటికీ ఆ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా చాలా అలవాటు అన్నమాట ఇది. సో అటువంటి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి హార్స్ ముందుకు వెళ్లకుండా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అయినప్పటికీ వీళ్ళు దాన్ని వీళ్ళ డైరెక్షన్లోకి కన్వర్ట్ చేసుకుని ఈ రేస్లో పార్టిసిపేట్ చేయడం అనేది దీని యొక్క ప్రధానమైనటువంటి యాక్టివిటీగా మనం చెప్పొచ్చు అనమాట. అసలు ఈ వీడియో చూసిన తర్వాత మీరు అసలు ఏమనుకుంటున్నారు ఈ రేస్ గురించి అని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్కి కాస్త సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
ఇక్కడ మన కమిటీ మెంబర్స్ 1 2 3 స్టార్ట్ అనగానే ఈ రేస్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన వెంటనే ఈ హార్స్ ఎంత ఫోర్స్గా పరిగెడుతున్నాయి అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఈ హార్సెస్ పక్కకు వెళ్ళిపోయి జనాల మీద కూడా పడే అవకాశం కూడా ఉంటుంది. సో అటువంటి వాటిని వీళ్ళు ట్రైనర్స్ బాగా ట్రైన్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అటువంటిది ఏమీ లేకుండా ఇక్కడ ఈ రేస్లో పాల్గొనడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. మనకు కనిపిస్తుంది ప్రతి ఒక్క రేసు స్టార్ట్ అనగానే వెంటనే స్టార్ట్ అవ్వడం, వెంటనే పికప్ తీసుకోవడం, ఆ డెస్టినేషన్కి అతి త్వరగా రీచ్ అవ్వడం అనేది అక్కడ మనకి క్లియర్గా విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ 1.5 కిలోమీటర్ లేదా 1 కిలోమీటర్ కూడా number of horses almost 40 to 50 horses అయితే దీంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది జరిగిందనమాట. ఆ విజువల్స్ మీకు కనిపిస్తున్నాయి అనమాట. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడ మళ్ళీ యూటర్న్ తీసుకోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది దీంట్లో ఈ రేస్ యొక్క ప్రధానమైనటువంటి వింగ్గా మనం చెప్పొచ్చు అనమాట. ఈ రేస్లో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందో అంతే డేంజర్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ హార్స్ పడిపోయినా, హార్స్ మీద నుంచి ఆ రైడర్ పడిపోయినా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ చాలా టెక్నిక్గా ఈ హార్స్ని వీళ్ళు రైడ్ చేయడం అనేది వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. సో మనం చూడడం చాలా ఫాస్ట్గా వస్తుంది. ఆ డెస్టినేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈ యొక్క హార్స్ రేస్లో ఒక మెయిన్ యాక్టివిటీగా మనం చెప్పొచ్చు అనమాట. మొత్తం స్టార్టింగ్ నుంచి అంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి మొత్తం అంతా కూడా జనాలతో నిండిపోయింది. హార్స్ వెళ్తున్నప్పుడు మాత్రమే జనాలు ప్రక్కగా జరగడం జరుగుతుంది. మిగిలిన టైంలో జనాలంతా కూడా రోడ్డు మీద రావడం అనేది మనకి విజువల్స్ చూపిస్తడం జరుగుతుంది. ఇక్కడ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఆ ప్లేస్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ రేస్ ఇదిగో ఇక్కడ టర్న్ తీసుకుని మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి రీచ్ అవడం ద్వారా వాళ్ళ డెస్టినేషన్ పూర్తవుతుందన్నమాట. ఏ హార్స్ అయితే అతి తక్కువ టైంలో ఈ డెస్టినేషన్ కంప్లీట్ చేస్తుందో దాన్ని విన్నర్గా వీళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా జరుగుతుందన్నమాట ఈ రేస్.